క్రీడా కార్మికులు దాదాపుగా 40 నుంచి 50 సంవత్సరాల నుంచి క్రీడా సంస్థలో పనిచేస్తున్నారు కార్మికులు. వాళ్ళకి జీతాలు ఇప్పటివరకు పెంచలే. వాళ్ళకు దాదాపుగా ప్రస్తుతము ఇప్పుడు ఇస్తున్నటువంటి జీతం 12,000. ఆ 12,000 నుంచి వాళ్ళు అడుగుతున్నది 26,000. చాలా జెన్యున్. వాళ్ళు అడుగుతున్న దాంట్లో ఎలాంటిది లోపం లేదు. వాళ్ళ కష్టం ఉంది కాబట్టి అడుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎంతోమంది కార్మికులు ఈ సంస్థలో అష్ట కష్టాలతోటి ఎన్నో కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికులకు వాళ్ళకు పర్మనెంట్ కూడా చేయాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలాంటి ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకు ఇవ్వడం లేదు. వాళ్ళకు ఏదన్నా ఇట్లనే ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు ఉంటారు, భర్త ఉంటారు, తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు, అత్తమామలు ఉంటారు. కాబట్టి వాళ్ళకు బీమా కూడా పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. పదవులు మీరు తీసుకుంటారు, జీతాలు మీకు పెరుగుతాయి, మీకు ఎలాంటిది ఇబ్బందులు లేవు. కానీ కార్మికుల జీవితాలతోటి చెలగాటం ఆడొద్దని చెప్పి మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం.